రైట్. హనుమంత్ రెడ్డి గారు, ఫైనల్గా ఇప్పుడు రవికిరణ్ గారు చెప్పేది ఏంటంటే గెలుపు గుర్రాలను మాత్రం పరిగణలోకి తీసుకొని గెలుపు గుర్రాలకి సీట్లు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా గెలవాలి అనేటువంటి ఉద్దేశంతో వైసీపీ ఏ విధంగా అయితే పొలిటికల్ ట్రాన్స్ఫర్లు చేసిందో, ఒక జిల్లా దాటి మూడు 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 నాలుగు జిల్లాలు దాటి ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసిందో గెలవాలనే ఉద్దేశంతో, సో భారతీయ జనతా పార్టీ కూడా ఫైనల్గా ఈ ఆరు పార్లమెంట్ స్థానాలు అయితే గెలుపు గుర్రాలను బరిలోకి దింపామని చెప్పేసి వారు కంక్లూడ్ చేశారు. ఏమంటారు?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ముప్పై ఒక్క చోట్ల ఇరవై ఒకటి వాళ్లకు పది బీజేపీకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చింది. ఈ ముప్పై ఒక్క చోట్ల గత ఇరవై సంవత్సరాల్లో ఒక్క స్థానం కూడా గెలవని స్థానాలనే బీజేపీకి జనసేన పార్టీలకు ఇచ్చింది. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారు అంటే ఈస్ట్ వెస్ట్ లో ముప్పై ఐదు స్థానాల్లో మేమే గెలుస్తాము, ఈస్ట్ వెస్ట్ లో ముప్పై ఐదు స్థానాల్లో మాకున్నంత బలం ఎవరికీ లేదు అని చెప్తున్నాడు. ఈస్ట్ వెస్ట్ లో ఎన్ని సీట్లలో పోటీ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు అనే విషయం ఆయన ఆయన ప్రశ్నించుకుంటే తెలుస్తుంది. ఆయనే చెప్పాడు, మనం చెప్పలే. ఈ స్థానాల్లో అంతా నేనే గెలుస్తాను, ముప్పై ఐదు స్థానాల్లో ముప్పై ఐదు స్థానాలు గెలిచే స్థాయి నాది, గతంలో రెండు వేల పద్నాలుగులో టీడీపీ పార్టీని గెలిపించింది నేనే అని చెప్పింది ఎవరండి? పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారే చెప్పారు.
సార్ హనుమంత్ రెడ్డి గారు, హనుమ హనుమంత్ రెడ్డి గారు మీరు ఎన్ని పొలాలు వేసినా
మళ్ళీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఆ స్థానాల్లో పోటీ చేయడం లేదు? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం వాళ్ళ దగ్గరనే ఉంది. మనం ఏం చెప్తామంటే ముప్పై ఒక్క స్థానాలు అసెంబ్లీ స్థానాల్లో గత ఇరవై సంవత్సరాలుగా గెలవని స్థానాలను బీజేపీ పార్టీకి జనసేన పార్టీకి ఇచ్చి ఏ విధంగా టీడీపీ పార్టీ మోసం చేసింది అనే విషయం వాళ్ళే చెప్పకనే చెప్తున్నారు. వాళ్ళు గెలిచే స్థానాలే పోటీ చేసి ఉంటే, గెలిచే స్థానాలే టీడీపీ గెలిచే స్థానాలు వాళ్ళకి ఇచ్చి ఉంటే నిజంగా వాళ్ళ పార్టీలో పొత్తులో మంచి జరిగిందని చెప్పుకోవచ్చు. ఎంతసేపు ఉన్నా బీజేపీ ఏదైనా అరెస్ట్ కాకుండా ఉండేదానికి బీజేపీ పార్టీతో జన కాపుల కాపుల ఓట్ల కోసం జనసేన పార్టీతో పొత్తు పెట్టుకుంది తప్ప చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఏదో ఇంకొకటి ఇంకొకటి సాధించాలని కాదనే విషయం మీ ద్వారా తెలియజేస్తున్నాను.
మీరు కూడా అందుకే బీజేపీ పార్లమెంట్ బిల్లులన్నీ కూడా ఆమోదించారా?
ఇందాక సీఎం రమేష్ గారి గురించి మాట్లాడారు, రవికిరణ్ అన్న చెప్పారు.
రైట్ రైట్, మీ అభిప్రాయం అది అంతే.
రవికిరణ్ అన్న సీఎం రమేష్ సొంత కొడుకే రిత్విక్, రిత్విక్ కన్స్ట్రక్షన్ ఆయన సొంత సంస్థ. సిటీ సాయి ఎలక్ట్రికల్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపణలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి సొంత బినామీ సంస్థ అని. మాకు ఆ సంస్థతో ఎటువంటి సంబంధం లేదు, మాకే ఆ సంస్థ సంబంధం ఉంటే తెలుగుదేశం పార్టీకి డబ్బులు ఇవ్వని ఇప్పించనే ఇప్పించము, ఇది గుర్తుపెట్టుకోండి.
సార్ సార్ బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు ప్లీజ్ అవకాశం ఇవ్వండి సార్, ఈ అబద్ధాలు నేను
రైట్ రైట్, హనుమంత్ రెడ్డి గారు కంక్లూడ్ చేయండి,
షిరిడి సాయి
భరించలేను సార్, ప్లీజ్ సార్.
సమయం లేదు.
ఎలక్ట్రికల్ కు మాకు సంబంధం లేదు, అదే ఒక సంస్థ అంతే, దానికి మాకేం సంబంధం?
Yeah yeah right
అలా ఉంటే మా సంస్థలో ఉండే వాళ్ళు తెలుగుదేశం పార్టీకి అసలు ఇవ్వనే ఇవ్వరు. దీన్ని గుర్తుపెట్టుకోవాలా.
సార్ బ్రహ్మనాయుడు గారు మాకు అవకాశం
వాళ్ళు ప్రచారం
right.
ఇవ్వాలి ఒకసారి ఆయన మాట్లాడిన దానికి.
చేసేది ఎలా ఉండాలంటే
సార్ ఇప్పుడు సిటీ
Sesh గారు
తెలుగుదేశం పార్టీ
సాయి
శేష్ గారు
ప్రచారం చేసేది ఇలాగే ఉంటుంది.
అరే సార్ మీరు మాట్లాడినప్పుడు మేము ఉండం కదా
సార్ నేను
ఏ
సార్,
మాట్లాడతాను
హనుమంత్ రెడ్డి గారు ఆగండి,
సమస్యలు
మాట్లాడండి సార్.
పవన్
సమయం లేదు.
ఉన్నా అన్నీ చెప్తా ఉంటారు.
కళ్యాణ్ గురించి అన్నారు కాబట్టి నేను చెప్తాను నేను చెప్తాను బ్రహ్మనాయుడు గారు.
హనుమంత్ రెడ్డి గారు హనుమంత్ రెడ్డి గారు రైట్, కంక్లూడ్ చేశారు కదా శేష్ గారు.
సార్ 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 ఒకటే నిమిషం, ఒకటే నిమిషం సార్, సార్ ఒకటే నిమిషం.
శేష్ గారు
షిరిడి సాయికి వాటికి వాళ్ళకి సంబంధం లేకపోతే రెండు లక్షల మూలధనం ఉన్న దానికి వందల వేల కోట్ల రూపాయలు సారీ కాంట్రాక్ట్లు ఎట్లా కట్టబెట్టారు సార్?
yeah yeah
దాని కెపాసిటీ ఎంత, వీళ్ళు ఇచ్చిన వర్క్లు ఎంత చెప్పమనండి సార్.
నువ్వు నువ్వు కూడా పెట్టుకోయా, నువ్వు కూడా పెట్టుకో అంటున్నా.
రెండోది, జనసేనకు ఓడిపోయే సీట్లు ఇచ్చారు, బీజేపీకి ఓడిపోయే సీట్లు ఇచ్చారంటున్నారు.
నీ పార్టీకి డబ్బులు ఇచ్చింది ఆ సంస్థ. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మైండ్ ఉంది మాట్లాడుతున్నావా?
విజయనగరంలో నెల్లిమర్ల దగ్గర మొదలుకొని సార్ హనుమంత్ రెడ్డి గారు మీకే కాదయ్యా మాకు మాట్లాడవచ్చు, మమ్మల్ని మాట్లాడినివ్వండి కొద్దిలా.
తెలుగుదేశం పార్టీ మాట్లాడుతుంది. అయ్యా, తెలుగుదేశం పార్టీకి ఫండ్ ఇచ్చింది, అదే తెలుగుదేశం పార్టీకి ఫండ్ ఇచ్చింది అంటున్నా. తెలుగుదేశం పార్టీకి ఫండ్ ఇచ్చింది. ఆయన మీ మీ సభ్యుడు రవికిరణ్ గారు చెప్పింది విను, ముందు వినయ్యా, ఏం మాట్లాడినాడో విను.
వినండి సార్, వినండి సార్, నేను విన్నా సార్, నేను విన్నా.
ఆయన ఏం చెప్పాడు? ఆరోపణ చేశాడు, తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా ఫండ్ ఇచ్చిందని ఆరోపణ చేశాడు.
right
తెలుగుదేశం సిటీ సాయికి ఏ విధంగా వర్కులు ఇచ్చారంటే తెలుగుదేశం పార్టీ ఫండ్ ఇచ్చే దాంట్లో వర్కులు ఇస్తారా? మనం మన మైండ్ నుండి మాట్లాడండి, తెలుసుకొని మాట్లాడండి.
ఎందుకు ఎందుకు ఇచ్చిందో చెప్తాను సార్, ఎందుకు ఇచ్చిందో చెప్తాను, కంగారు ఎందుకు సార్?
షిరిడి సాయి ఎలక్ట్రికల్ తెలుగుదేశం పార్టీకి ఫండ్ ఇచ్చిందని ఆయన ఆరోపణ చేశారు. షిరిడి సాయి ఎలక్ట్రికల్
ఎందుకు
right Hanumanth Reddy గారు, హనుమంత్ రెడ్డి గారు
జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ అన్నాడు. గుర్తుపెట్టుకొని మాట్లాడండి. కాదు, తెలుగుదేశం పార్టీ ఆరోపణలు చేస్తా ఉంది, దాంట్లో వాస్తవం లేదు.
ఎందుకు
షిరిడి సాయి ఎలక్ట్రికల్ అనే ఒక సంస్థ, అది కడప జిల్లాకు చెందిన ఒక నే ఒక ఇండస్ట్రియలిస్ట్ది, కడప జిల్లాకు చెందిన ఇండస్ట్రియలిస్ట్ది. కడప జిల్లాలో కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే చాలా మంది ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి పనిచేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానికి ఇది మాకు సంబంధం లేదని చెప్తా ఉన్నాను. తెలుగుదేశం పార్టీకి ఫండ్ ఇచ్చింది ఆ సంస్థ. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడు, ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడు అంటున్నా.
సార్ మాట్లాడారు కదా, మాట్లాడారు కదా,
రైట్ రైట్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సంస్థని మీరే ఆరోపణ
దానికి అవినాష్ రెడ్డికి సంబంధం ఉందా లేదో అనేది
ఒక్క నిమిషం
చేశారు. అదే
తెలుసుది.
శేష్ గారు.
సంస్థతో ఏ విధంగా డబ్బులు తీసుకున్నారు మీరు అంటున్నా.
దానికి అవినాష్ రెడ్డి గారి సంబంధం ఉందా లేదో తెలుసుది. వెయిట్ చేయండి సార్, అన్ని మీరే మాట్లాడితే ఎలాగా, ఎదుటోని కూడా మాట్లాడినామండి.
అదే విధంగా ఏ విధంగా మీరు ఫండ్ ఫండ్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అని అడుగుతున్నా. నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా, నేనే మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సంస్థ అయితే మీకెందుకు ఫండ్ ఇస్తుంది?
ఎందుకు ఇస్తుందంటే అపనంగా సంపాదించారు కాబట్టి, అపనంగా సంపాదించారు కాబట్టి రేపు పొద్దున పూసలు లెక్క పెట్టబోతున్నారు కాబట్టి
మీరు ఎందుకు ఆ సంస్థతో డబ్బులు తీసుకున్నారు? దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ మీద ఉంది. రవికిరణ్ అన్న అడిగిన దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ దగ్గర ఉంది. మీరే గతంలో ఆ సంస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదని మీరే చెప్తున్నారు.
ఈ రోజుకి చెప్తున్నాం,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే సంస్థతో మీరు ఎలా డబ్బులు తీసుకున్నారు అంటున్నా.
ఈ ఈ రోజుకి చెప్తా ఉన్నాము, ఈ రోజు కూడా చెప్తా ఉన్నాము, అది మీ బినామీ సంస్థ, ఖచ్చితంగా మీ బినామీ సంస్థ.
మా బినామీ సంస్థ మీకెందుకు ఇస్తుందండి డబ్బులు? మా బినామీ సంస్థ మీకెందుకు ఇస్తుందండి డబ్బులు?
రానున్న రోజుల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని నిగ్గు తెలుస్తాం, మీరేం కంగారు పడద్దు. యాభై రోజులు ఓపిక పట్టండి, యాభై రోజులు ఓపిక పట్టండి, యాభై రోజులు ఓపిక పట్టండి, యాభై రోజులు
మా బినామీ సంస్థ మీకెందుకు ఇస్తుంది డబ్బులు అంటున్నా. యా
రైట్
ఓపిక పడితే నిగ్గు తెలుస్తాము, ఎవరు ఏంటనేది కూడా క్లారిటీ ఇస్తాము ఒకటి సార్.
సరే సరేలే, చూద్దాంలే.
రెండోది, ఓడిపోయే సీట్లోనే సీట్లు
నీలాంటి వాళ్ళు ఇంతమందిని చూసాలే.
రైట్ ఒక్క నిమిషం శేష్ గారు.
ఇస్తున్నామా అని చెప్పని మాట్లాడుతా ఉన్నారు. ఓడిపోయే సీట్లు సార్, నెల్లిమర్ల విజయనగరం జిల్లా నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీకి కంచుకోట, భీమవరం ఎప్పుడు కూడా గెలిచే సీటు, తాడేపల్లిగూడెం గెలిచే సీటు, అదే విధంగా ఉంగుటూరు తెలుగుదేశం గెలిచే సీటు, ఏమండి
అవును
ఎప్పుడు గెలిచిందన్నా?
నిడదవోలు గెలిచే సీటు.
ఎప్పుడు గెలిచింది అంటున్నా.
వినండి సార్, వినండి, అదే వినే ఓపిక ఉండాలి సార్, వినే ఓపిక ఉండాలి సార్, వినే ఓపిక ఉండాలి సార్.
భీమవరం ఎప్పుడు గెలిచింది? తాడేపల్లిగూడెం ఎప్పుడు గెలిచింది? ఎప్పుడు గెలిచింది చెప్పు. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు పోటీ చేసిన ఇరవై మూడు.
ఊరికే
స్థానాల్లో ఎక్కడైనా ఇచ్చిందా?
రైట్
ఒక సీట్ ఇచ్చిందా?
బొమ్మేస్తాం మళ్ళీ మేమే మాట్లాడుతుంటే కాదు, ఎదట అవకాశం కూడా ఇవ్వాలి సార్.
ఏంటి సార్ మనం మాట్లాడుతా ఉంటే?
మనం మాట మాట్లాడాము, రెండో దానికి ఆన్సర్ రానా రానియాలి కదా. మీరే మాట్లాడి మీరే బురదల్లి మళ్ళీ మీరే మాట్లాడితే ఇంకెదటోళ్ళు ఎప్పుడు సమాధానం చెప్పేది
శేష్ గారు కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి. హనుమంత్ రెడ్డి గారు ఆగండి. శేష్ గారు శేష్ గారు కంక్లూడ్ చేయండి.
సార్? నేను చెప్తా ఉన్నా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను అసెంబ్లీ స్థానాలు ఉంటే రెండు వేల పద్నాలుగులో మేము పదిహేనుకి పద్నాలుగు మేము పోటీ చేసాం, ఒకటి బీజేపీ పోటీ చేసింది.
శేష్ గారు శేష్ గారు ఒక్క ఒక్క
Out of the fifteen out of the fifteen మేము గెలిచాం సార్. అలాంటి అద్భుతమైనటువంటి మెజారిటీ కంచుకోట నియోజకవర్గంలో ఆరు స్థానాలు ఇచ్చాం సార్ పదిహేనులో, కేవలం జనసేనకే. జనసేన ఒక్క పార్టీకి ఆరు స్థానాలు ఇచ్చాం.
రెండు వేల పద్నాలుగులో మీ గెలుపులో జనసేన పాత్ర ఉంది, అదొకటి మర్చిపోకండి. రెండు వేల పద్నాలుగులో మీ గెలుపులో గోదావరి జిల్లాలో జనసేన పాత్ర బలంగా ఉంది.
అందుకే సార్, అంది అందుకే అదే సార్ అదే సార్ చెప్తా ఉన్నా, జనసేన పాత్ర ఉంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ పోటీ చేశాయి, తాడేపల్లి కూడా బీజేపీకి ఇచ్చాం. జనసేన పోటీ చేయకుండా ఎనానిమస్ గా మా మద్దతు ఇచ్చింది. ఇచ్చిన తర్వాత మేము ఆ జిల్లాలో పదిహేను సీట్లు ఉంటే పదిహేను అసెంబ్లీ సీట్లు గెలిచాం.
అవును,
మూడు పార్లమెంట్ పరిధిలో మూడు సీట్లు ఉంటే మూడు గెలిచినాం. అలాంటి దగ్గర జనసేన ఈ రోజు పోటీకి వచ్చినప్పుడు ఆరు సీట్లు అడిగితే పొత్తులో ఆరు సీట్లు ఇచ్చాం సార్. ఈయన గెలిచే సీట్లు ఇచ్చాం. విజయనగరం, నెల్లిమర్ల, కంచుకోట సార్, అలాంటి సీట్లు ఇచ్చాం. ఓడిపోయే సీట్లు ఇచ్చారు, ఓడిపోయే సీట్లు ఇచ్చారు అనే మాటలు మాట్లాడకూడదు. అనకాపల్లి సీటు గెలిచినటువంటి దాఖలాలు లేవా?
జనసేనకు కూడా కంచుకోటలేండి
ఎప్పుడు గెలవని సీట్ అంటారు, ఎప్పుడు గెలిచే సీట్లు సార్.
right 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 right
కాబట్టి ఏదో నిందేస్తాము, గుడ్డ కాల్చి మీదేస్తాము, కాలకుండా తప్పించుకు తిరగండి అనే వాదనలో ఆయన హనుమంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
right Sesh గారు,
ఇది సరైన విధంగా కాదు, తెలుసుకోండి.
రైట్ శేష్ గారు సమయం లేదు. రైట్
ఏ నియోజకవర్గం ఏ పార్టీ ఎన్నిసార్లు గెలిచిందో ఒకసారి తీసుకోండి.
రైట్ బాలు గారు, బాబు గారు,
సార్.
రైట్ బాబు గారు, బాబు గారు ఏమంటారు మొత్తానికి ఫైనల్గా?
ఇప్పుడు మేము తీసుకున్న మళ్ళీ మళ్ళీ నేను ఇందాక చెప్పిన తర్వాత కూడా హనుమంత్ రెడ్డి గారు ఒక్క నిమిషం సార్, ఇందాక నేను చెప్పిన తర్వాత కూడా హనుమంత్ రెడ్డి గారు మళ్ళీ రిపీట్ చేస్తున్నారు, గోదావరి జిల్లాలో ముప్పై ఐదు స్థానాల్లో గెలవడానికి అవకాశం ఉన్న జన
యా.